Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ పరిచయమే నలభై తొమ్మిదో భాగాన్ని వినేద్దాం. శౌర్య బ్యూరోకొచ్చి రామ్ గౌతమ్లతో దాత్రిపై ఈ నేరం వేసింది. ఈ రీసెర్చ్ దాత్రి చేయకూడదు అనే కదా, తను కాకుంటే ఇంకొకరు చేస్తారు, అప్పుడు ఏం చేస్తాడా వాలయర్? కొనేయచ్చు కదా సార్ అంటాడు రామ్. చంపేయచ్చు కూడా అంటాడు గౌతమ్. చంపేస్తే ప్రాబ్లం అలానే ఉంటుంది గౌతమ్, అదే కొనేస్తే వాళ్ళు ఈ డెత్కి ఒక డ్రామా ఫిక్స్ చేస్తారు, వీళ్ళ ప్లాన్ ఇదే. అలా మాట్లాడుతున్న శౌర్య మొబైల్కి కాల్ వస్తుంది. హేమంత్ మొబైల్ ఓపెన్ అయినట్టు ఇన్ఫో చేస్తారు. శౌర్య ఓకే వస్తున్నానని రామ్ గౌతమ్లని ఇంటికి వెళ్ళమని అక్కడికి వెళ్తాడు. చాపర్ నుంచి దిగి ఒక వ్యక్తి ఒక వైట్ ప్లెజెంట్ లుక్ ఉన్న కార్లో హాస్పిటల్కి వెళ్తాడు. అక్కడ వాళ్ళ ఫాదర్ కండిషన్ చూసి కోపంతో ఏమైంది గోవర్ధన్ అంటాడు. గోవర్ధన్ జరిగింది చెప్తూ శౌర్య మాటల్ని వీడియో ద్వారా చూపిస్తాడు. అతను వీళ్ళిద్దరూ బ్రతకూడదు, వీడికి భయాన్ని చూపించాలి, వీడు ఆశపడుతున్న దాన్ని చిత్రవద చేసి చంపాలి పద అంటాడు. బాబు తొందరపడకు, అతను ఒక సిబిఐ ఆఫీసర్ అంటాడు గోవర్ధన్. అయితే ఏంటి, ఇక్కడ విలార్, వాడి చావు చూసి వస్తా, మా అయ్యర్కే ఛాలెంజ్ విసురుతాడా వాడు, వాడికి చావు రుచి తెలియాలి అని కోపంగా బయలుదేరిపోయి ఒక్క నిమిషం ఆగుతాడు. ముందది ఎక్కడ ఉందో తెలుసుకో, దాన్ని పట్టుకుంటే కుక్క పిల్లలా వీడే వస్తాడు, మనకి తల వంచుతాడు కసిగా అని తన మనుషులకి ఫోన్ చేసి వాళ్ళ ఫోటోలు పంపి వెతకమంటాడు. శౌర్య అక్కడికెళ్ళి మొబైల్ కలెక్ట్ చేసుకున్నాక ఫోన్ ఓపెన్ చేయబోతూ, అవును ఆ నైట్ దాత్రి అక్కడికి ఎందుకు వెళ్ళింది, ఈ ప్రశ్నకి నాకు సమాధానం తెలియలేదే అని కాల్ చేస్తాడు. బట్ దాత్రి మొబైల్ తీయదు. దానితో ఫోన్ పక్కన పెట్టి, అయినా ఆ నైట్ అక్కడికి వెళ్ళిన తనని ఎవరూ చూడలేదా తెలుసుకోవాలి అనుకుని దాత్రి దగ్గరికి స్టార్ట్ అవుతాడు. అప్పటికే నైట్ నైన్ అయిపోతుంది. తేజ్ తాన్యాల్ని వెళ్ళిపోమని చెప్తుంది దాత్రి. కానీ తేజ్ వినడు. తాన్యా కూడా ప్రాబ్లం లేదని అంటుంది. దాత్రి వాళ్ళ వైపే చూస్తూ ఒక పౌడర్ని అనుకోకుండా ఆ కెమికల్ మీద వేస్తుంది. దెబ్బకి బగ్గున మంటలేస్తుంది. దానితో అలర్ట్ అయిన దాత్రి ఆ పౌడర్ ఉన్న డబ్బాని చూస్తే తేజ్ తాన్యా అది చూసి నీకేం కాలేదు కదా అని దగ్గరకు వస్తారు. నాకేం కాలేదు అంటుంది దాత్రి. ఆ పౌడర్ని ఏ ట్యాబ్లెట్స్ మేకింగ్లో వాడతారని సెర్చ్ చేయడం మొదలు పెడుతుంది. ఇక్కడ శౌర్య అయితే కారులో వెళ్తున్న శౌర్యాన్ని చూసిన విలార్ మనుషులు విలార్కి కాల్ చేయడంతో విలార్ వాడొక్కడే ఉన్నాడా అంటాడు. హా అన్నా అంటారు వాళ్ళు. దానికోసమే వెళ్తున్నాడేమో, రాత్రి అయింది కదా, వాడిని ఫాలో అవ్వండి, నేను వస్తున్నాను అంటూ తింటున్న ప్లేట్ నుంచి లేస్తుంటాడు విలార్. తిని వెళ్ళు, తినకుండా ఎక్కడికి వెళ్తున్నా విలార్ అని వాళ్ళ అమ్మ అడ్డుగా వచ్చి అంటే, మొగుడు హాస్పిటల్లో ఉన్న పట్టనట్టు ఉంటూ కొడుకుని కడుపారా తినమని తల్లి నిన్నే చూస్తున్నాను అంటూ మితిమీరిన కోపంతో ఆవిడ గొంతు పట్టుకుని, అయ్యర్కేమైనా అవ్వాలి, నిన్ను కూడా బ్రతకనివ్వను, ఆడదానివి అలా పడుండు, నా పనికి అడ్డురాకు అని గొంతు వదిలి వెళ్ళిపోతాడు విలార్. శౌర్య దాత్రి అంతా నైట్ అక్కడికి ఎందుకు వెళ్ళి ఉంటుందని ఆలోచిస్తూ వెనక ముందు గమనించకుండా దాత్రి దగ్గరకు వచ్చేస్తాడు. విల్లార్ మనుషులు ఆ వెనకే వస్తారు. ఒక రోడ్డుకి టర్న్ చేసి కొంచెం దూరం వెళ్తే ల్యాబ్ వచ్చేస్తుంది. ఆ టైంలో శౌర్య టర్న్ అవ్వకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతాడు. శౌర్య కార్ స్పీడ్ పెంచినట్టు అనిపించి విలార్ మనుషులు కూడా కార్ స్పీడ్ పెంచుతారు. శౌర్య ఫాస్ట్గా పోనిస్తున్న కారుని రోడ్డుకి అడ్డంగా తిప్పి ఆపి తన వైపున్న డోర్ని ఓపెన్ చేసి ఆ డోరుపై ఒక కాలు అలా పెట్టి వీళ్ళ కోసం చూస్తాడు. వెనకే వస్తున్న విలార్ మనుషులకు శౌర్య అలా కారు ఆపి కూర్చొని కనిపించడంతో గుద్దేద్దామని ఫిక్స్ అయి కారుని ఇంకా ఫాస్ట్గా పోనిస్తుంటే శౌర్య స్టైల్గా గన్ తీసి దాన్ని ఒకసారి సెట్ చేసి తన మీదకి వస్తున్న కార్ టైర్పై టప్ టప్ అని కాల్చేస్తాడు. దెబ్బకి ఆ కారు ఓ సైడ్కి టర్న్ అయిపోయి బోర్లా పడింది. వెనక ఫాస్ట్గా వస్తున్న కారు చూడకుండా వచ్చి దగ్గరకొచ్చాక చూసి పక్కకు తిప్పేసరికే ఎదురుగా ఉన్న ఒక పెద్ద చెట్టుకి కారు గుద్దుకుని గట్టిగా అరుస్తారు. శౌర్య స్టైల్గా కారు నుంచి దూకి కాలితో కారు డోర్ని వెనక్కి తన్ని గన్ని తిప్పుతూ ముందుకు నడిచి వచ్చి బోర్లా పడిన కారులో ఉన్న మనుషులకు చూస్తూ తన గన్ని పాన్ ప్యాంట్ జోబులో పెట్టుకుని, అయ్యయ్యో ఎదుటివాడి గురించి తక్కువ అంచనా వేస్తే ఇంతే అని చెట్టుకు గుద్దిన కారు వైపు చూస్తే అందులో నుంచి కొద్దిగా దెబ్బలు తగిలిన రౌడీ బ్యాచ్ దిగుతారు. అరెరే చూసుకోపోతే ఇలానే దెబ్బలు తగులుతాయిరా. ఇంతలో బోర్లా పడిన కారు నుంచి ఒకడు బయటకొచ్చి శౌర్య తలపై కొట్టబోతుంటే శౌర్య వెంటనే తప్పుకుని వెనక్కి తిరిగి వాడు మెడ పట్టుకుని, ఇలా ఎదురుగా నిలబడే దమ్ము లేనప్పుడు బ్రతకడం వేస్ట్ అని చెప్పి లెఫ్ట్ హ్యాండ్తో అతని పొట్టలో ఒక పంచ్ ఇస్తాడు. దెబ్బకి లోపల పేగులు కదలడంతో పెయిన్ అనిపించి చేతిలో ఉన్నదాన్ని పడేసి పొట్ట పట్టుకుని కిందికి ఒరిగిపోతాడు అతను. ఇక ఎవరు శౌర్య మీదకి వస్తున్న వాళ్ళకి పంచులిస్తూ నేలకి ఒరిగేలా చేస్తాడు. ఇంకొంతమందిని గాల్లోకి విసిరేస్తాడు. మన అతిబల బలం మీకు తెలుసుగా, చీపురు పుల్లతో లెక్క వాళ్ళు. నిన్న నైట్ నిద్రలేకపోవడం వల్లేమో తానియా ఒక పక్కన పడుకుంటే తేజ్ అక్కడే కూర్చొని చక్కగా ఆనుకొని నిద్రపోతాడు. ట్యాబ్లెట్ల కోసం సెర్చ్ చేస్తున్న దాత్రికి ఒక ఆలోచన వచ్చి వెంటనే అక్కడి నుంచి బయలుదేరుతుంది. దాత్రి అలా ఫాస్ట్గా కదిలిన వెంటనే తేజ్ కళ్ళు తెరిచి ఎక్కడికి దాత్రి అంటాడు. దాత్రి అప్పుడు పరిశీలిస్తుంది ఇద్దరిని. నిన్న నైట్ నిద్రలేదని వాళ్ళు కళ్ళు చెప్తుంటాయి. అలా బయటికి బ్రెయిన్ బాగా హీట్ ఎక్కింది తేజ్ అంటుంది. సరే పద దాత్రి, నేను వస్తాను తోడుగా అంటాడు తేజ్. దాత్రి తేజ్ వైపు ఒక లుక్కిస్తుంది. నాకేం ఇబ్బంది లేదు దాత్రి, నువ్వు ఇబ్బంది పడకు అంటూ దాత్రి వెనక నించుంటాడు తేజ్. దాత్రి తల కొట్టుకుని ఫోన్ చేస్తే సరిపోయేదానికి ఏదో చేసేద్దాం అన్నట్టు కదిలాను అనవసరంగా, వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, శౌర్య కాల్ చేసి అడుగుదాం అనుకుని ఫోన్ కోసం చూస్తుంది. తేజ్ ఆ టైంలో ఫోన్ కోసమా అంటూ చూసి కనిపించడంతో చేతిలోకి తీసుకొని చూసి, సార్ కాల్ చేశారు దాత్రి నీకు అంటాడు. అవునా అంటూ ఫోన్ తీసుకుని శౌర్య కాల్ చేస్తుంది దాత్రి. శౌర్య ఫోన్ కారులో ఉంటుంది. శౌర్య ఫైటింగ్లో బిజీగా ఉంటాడు. ఫోన్ తీయట్లేదు తేజ్ అంటుంది దాత్రి. తేజ్ టైం చూసి సార్ ఫ్రెష్ అవుతూ ఉన్నారేమో దాత్రి అంటాడు. నీకు బైక్ ఉందా ఇక్కడ అంటుంది దాత్రి.
హా అంటాడు. కీసివ్వు అని లాక్కుని, నువ్వు తాన్యాకి తోడుగా ఉండు, నేను శౌర్య దగ్గరికి వెళ్తున్నాను అంటుంది. నీకు తోడుగా ఉండాలి దాత్రి, తాన్యా కాదు అంటాడు తేజ్. చూడు తేజ్, ఈ ప్లేస్ అంతా భయం భయంగా అనిపిస్తుంది, తన పాపం నిద్రపోతుంది కదా అంటుంది. నిద్రపోతుంది అంతే కదా అని పక్కనున్న వాటర్ బాటిల్లో వాటర్ కొంచెం చేతిలో వేసుకుని తాన్యాపై చల్లేస్తాడు. తాన్యా కళ్ళు తెరిచి తేజ్ ఈ పని చేశాడని అర్థమై చూపులతో చంపేసేలా చూస్తుంది. ఇలా చేసావేంటి తేజ్ అంటుంది దాత్రి. తేజ్ తాన్యా వైపు చూసి, దాత్రి సార్ని కలవడానికి వెళ్తానంటుంది తాన్యా, అందుకే లేపాను. ఓ అవునా, ఓకే అని లేచి తన షర్ట్ని సరిచేసుకుని పదండి మేడం అంటుంది. మళ్ళీ చెప్పాలా? చూడు తాన్యా, నేను నీ టీచర్ని కాదు, నాది చాలా అందమైన పేరు దాత్రి అని పిలు ప్లీజ్ అంటుంది. అందుకేనా మా సార్ బేబీ డాల్ అంటారు నిన్ను అంటుంది తాన్యా. దాత్రి తాన్యా వైపు కోపం నవ్వు కలిపి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. తాన్యా నవ్వుతూ చూస్తుంది. ముగ్గురు స్టార్ట్ అవుతారు. తాన్యా స్కూటీపై, దాత్రి తేజ్ వీళ్ళతో సంబంధం లేనట్టు వెనక వస్తాడు. ఇలా వీళ్ళు స్టార్ట్ అయ్యి మెయిన్ రోడ్డుకి వచ్చేసి శౌర్య కోసం ఇంటికి వెళ్ళాలా బ్యూరోకి వెళ్ళాలని ఆలోచిస్తూ ఉంటే బ్యూరోకి వెళ్దాం, అక్కడే ఉండొచ్చు మేబీ అంటుంది దాత్రి. తాన్యా తేజ్ ఓకే అని అటే పోనిస్తూ ఉంటారు. విలార్ వాళ్ళ మనుషులు చెప్పిన రూట్లో శౌర్య కోసం వస్తూ ఉంటాడు. తాన్యా స్కూటీ విలార్ వాళ్ళ కార్స్ని కాస్త క్రాస్ చేస్తుంది. విలార్ ఒక్క నిమిషం స్కూటీపై ఉన్న దాత్రిని చూసి ఏదో స్ట్రైక్ అయినట్టు అలా ఆలోచిస్తూ ఉండగా తేజ్ కూడా ఈ వెహికల్స్ ఎదురుగా వెళ్ళి వాళ్ళని క్రాస్ చేస్తాడు. వెంటనే విలార్ డ్రైవర్తో కార్ని వెనక్కి తిప్పు, ఎందుకంటే గోవర్ధన్ వీడియో చూపిస్తాడు కదా, అందులో దాత్రి కనపడుతుంది కదా, ఫేస్ గుర్తుపట్టేస్తాడు. ఆ డ్రైవర్ వెనక్కి తిప్పగానే విలార్ ఆ అమ్మాయి అంటే దాత్రి ఉన్న స్కూటీ ముందు ఆపడంతో ఆ డ్రైవర్ అలానే తాన్యా స్కూటీ ముందు ఆపుతాడు. తాన్యా వెంటనే బ్రేక్ వేసి తలెత్తి చూసేలోపే రాక్ స్టార్లా కొంచెం లాంగ్ హెయిర్తో తన జుట్టుకి ఏదో బ్యాండ్ వేసుకుని ఫైవ్ పాయింట్ నైన్ హైట్తో కన్నింగ్ లుక్తో కండలున్న దేహంతో ఒక వ్యక్తి అంటే విలార్ ఫాస్ట్గా దిగొచ్చి వీళ్ళ స్కూటీ ముందు నిలబడతాడు. తాన్యా అతన్ని కారులో ఉన్న వాళ్ళని అనుమానంగా చూసి తేజ్ కోసం తల వెనక్కి తిప్పి చూస్తుంటే తేజ్ వీళ్ళనే గమనిస్తూ బైక్ వెనకాపున్నాడు. దిగవే అంటూ వచ్చి దాత్రి జుట్టు పట్టుకున్నాడు విలార్. దాత్రి పెయిన్ అనిపించడంతో వదులు అంటూ అతని చేతిని విదిలించుకుంటూ తన్ తాన్యా స్కూటీ మీద నుంచి దిగుతుంది. ఎవర్రా నువ్వు, వదులు తనని అంటుంది తాన్యా. ష్ అరవకు, పట్టుకుంది దాన్ని, నిన్ను కాదు అంటాడు విలార్. మేనర్స్ లేదా అంటూ తన స్కూటీకి స్టాండ్ వేసి దాత్రి హెయిర్ని పట్టుకున్న విలార్ చేయిని పట్టుకుంటుంది వదలమన్నట్టు తాన్యా. విలార్ తాన్యా చెంపపై కొడతాడు. పెదవి చిట్లి బ్లడ్ వస్తుంది. దాత్రి తాన్యా అంటూ తాన్యాను చూసి విలార్ వైపు కోపంగా చూస్తుంది. విలార్ దాత్రి ఫేస్ను చూసి ఏమున్నావే, నీ కోపం ఇంకా కైపెక్కించేలా ఉంది అంటాడు. వదిలే అంటుంది దాత్రి. వదలకపోతే అంటాడు విలార్. వదలకపోతే నీ కర్మ అంటుంది దాత్రి. అబ్బా ఎవడికి చూసుకుని పొగరు అంటుండగా తేజొచ్చి ఎగిరి విలార్ చేతిని ఒక తన్ను తంతాడు.
దాత్రి జుట్టు వదిలేస్తాడు విలార్. విలార్ వీడిని చూసుకునే ధై వీడిని చూసుకునే నా ధైర్యం అంటూ తేజ్కి ఒక పంచ్ ఇవ్వబోతుంటే కాదు అంటుంది. విలార్ ఆగి మరి నీ హీరోని చూసుకునేనా అంటాడు. ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అంటుంది. వాడిని నిన్ను కూడా ఈ లోకం నుంచి మాయమయ్యేలా చేస్తాను అంటూ మధ్యలో ఆపిన పంచ్ని తేజ్కి ఇస్తుంటే తేజ్ పక్కకు తప్పుకొని బోన్స్ విరగ్గొట్టించుకునే రకం కాదు మనం, విరగ్గొట్టే రకం అంటూ విలార్ హార్ట్పై పంచ్ ఇవ్వబోతుంటాడు తేజ్. విలార్ ఆ చేతిని పట్టుకుని మెలిపెట్టబోతుంటే తాన్య తన దగ్గరున్న గన్ని విలార్ తలకి పెట్టి తన చెయ్యి వదులు అంటుంది. విలార్ తేజ్ చెయ్యి వదిలి వన్ సెకండ్ గ్యాప్లో ఆ గన్ని తిప్పి తాన్యకు గురి పెడతాడు. దాత్రి కళ్ళు పెద్దవి చేస్తే తేజ్ హేయ్ అంటూ చెయ్యి ముందుకు పెడతాడు. మాట్లాడద్దు, నేను మాట్లాడేటప్పుడు ఎవరి మాటలు వినపడకూడదు అంటు అంటాడు విలార్. తేజ్ ఏం చేయాలని చూస్తూ ఉంటే దాత్రి ఆ గన్ లోడ్ అయి ఉందా లేదా అని చూస్తుంది. నువ్వు కారెక్కు అంటాడు దాత్రిని విలార్. దాత్రి అతని మాటలు పట్టించుకోకుండా తాన్య ఆ గన్ లోడ్ అయ్యుందా అని క్వశ్చన్ చేస్తుంది. తాన్యాకు అప్పుడు గుర్తొస్తుంది తేజ్ బాధపడుతున్నాడనే కంగారులో తను లోడ్ చేయకుండా విలార్కి గురి పెడుతుంది. లేదు అని తల అడ్డంగా ఊపుతుంది తాన్య. విలార్ ఒక్కసారిగా ట్రిగ్గర్ నొక్కుతాడు, అది పేలదు. తాన్య వెంటనే వాడి బాడీలో మోచేత్తో ఒక గుద్దు గుద్దుతుంది. వాడు ఏమాత్రం ఏం చలనం లేనట్టు నిలబడి వెంటనే తాన్యాని తన వైపుకు తిప్పుకొని మెడపట్టి పైకి లేపుతాడు. దాత్రి వెంటనే వాడిని చేరి ఆ చేతిపై వదులు వదులు అంటూ కొడుతూ ఉంటుంది. వాడు వెంటనే దాత్రి జుట్టు పట్టుకొని తాన్యాని వదిలేసి రేయ్ వీరిద్దరి సంగతి చూడండి అనగా కొంతమంది కత్తులతో తేజ్ దగ్గరికి వెళ్తే ఇంకొంతమంది రాడ్డు పట్టుకుని తాన్య దగ్గరికి వస్తారు. దాత్రి వాళ్ళని ఏం చేస్తారని భయంగా చూసి ఎవర్రా మీరు అంటుంది. నీకు రంకు మొగుణ్ణి అంటాడు విలార్. దాత్రి అప్పటికప్పుడు వాడి మొహం మీద ఉమ్మేసి ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా బ్రెయిన్ లిజర్డ్ అంటుంది. బలుపు దింపుతాను వాళ్ళని చంపేయండ్రా అంటాడు విలార్. దానితో రౌడీలు తాన్యా తలపై రాడ్డు పెట్టి కొట్టేస్తారు. తల నుంచి బ్లడ్ కారుతూ ఉంటుంది. తను ఇక నిలబడలేను అన్నట్టు ఊగిపోతూ ఎలాగో ఆగి అలానే నిలబడి ఉంటుంది. తాన్యా అని అరుస్తుంది దాత్రి. అంతలోనే ఇటు తేజ్ని చూసి ఎక్కడ పొడి చేస్తారని దాత్రి షివరవుతూ ఉంటుంది. తేజ్ మీదకి కత్తులతో వెళ్తుంటే ఎలాగో తప్పించుకుంటూ ఉంటాడు. కానీ ప్రతిసారి అలా జరగదు కదా. ఒక పక్క భుజానికి దగ్గరగా గాయం అవుతుంది. దానితో నొప్పి అనిపించి ఆ గాయాన్ని పట్టుకుని ఉన్న తేజ్ కడుపులో ఇంకొకడు కత్తి గుచ్చబోతుంటే దాత్రికి ఇద్దరి పరిస్థితి చూసి కన్నీళ్ళు వస్తాయి. అంతలోనే తేజ్ని పొడవబోతుంటే చూసి తేజ్ అని అరుస్తుంది. దాత్రి బాధని విలార్ రాక్షసానందంతో చూస్తూ తన ఫేస్పై దాత్రి వేసిన ఉమ్ముని తన చున్నీతో తుడుచుకోబోతుండగా వెహికల్ హార్న్ వేసిన సౌండ్ అండ్ వాళ్ళ కంట్లో వెహికల్ నుంచి వచ్చే లైట్స్ పడతాయి. చేసే పనులన్నీ ఆపి అందరూ అటు చూస్తారిక. దాత్రికి శౌర్య వచ్చాడని అర్థమవుతుంది. శౌర్య ప్రెజెన్స్ దాత్రికి తెలుస్తుంది. కార్ డోర్ తీసినట్టు కాక తోసినట్టు సౌండ్ వినిపిస్తుంది. అందులో నుంచి ఆరడుగుల వాటం మంచి దేహ కాయం ఉన్న వ్యక్తి చీకట్లో నిలబడ్డాడు.
తేజ్ అటు చూసి ఆ బాధలో కూడా నవ్వుతూ, హ షేర్ సింహ సింహం వచ్చింది, వేట మొదలు పెడుతుంది, ప్రాణం మీద ఆశ ఉన్న వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళొచ్చు అంటాడు. విలార్ దాత్రి చున్నీ వదిలేసి తేజ్ వైపు చూసి తేజ్ని పొడవాలని వచ్చిన వాడికి సైగ చేస్తాడు పొడచేయమని. వాడు పొడవబోతుంటే వాడి హార్ట్లో బుల్లెట్ దిగుతుంది. తేజ్ని పొడవకుండానే వాడు భూమాత ఒడిని ముద్దాడుతాడు వ్యక్తిని. వచ్చిన వ్యక్తి దూరంగా ఉన్న చీకటి నుంచి దగ్గరగా ఉన్న చీకటిలోకి రావడంతో అతని ఫేస్ కనిపిస్తుంది. దాత్రి శౌర్య అంటుంది బాధ నిండిన స్వరంతో. ఓ శౌర్య అంటూ నవ్వుతూ, నీ మొగుడొచ్చాడా అంటూ దాత్రి జుట్టుని ఇంకా గట్టిగా పట్టుకుని లాగుతూ శౌర్య వైపు చూసి, ఏరా ఇది నీ ప్రాణం అన్నావుగా, దీన్ని చంపేస్తే నువ్వు చచ్చిపోతావా అంటాడు విలార్. నాలో శ్వాస ఉంటే తనలో ఊపిరి ఉన్నట్టేరా పిచ్చోడా అంటాడు శౌర్య. విల్లార్ సైగతో అతని మనుషులు శౌర్య మీదకెళ్తారు. శౌర్య అస్సలు లెక్క చేయడు. ఎక్కడి నుంచి వస్తుందో అంత బలం, ఒక్క దెబ్బ చాలు. తేజ్ తాన్యా దగ్గరికెళ్ళి తన కర్చీఫ్ని తాన్యా తలకి పెడితే శౌర్య, తేజ్ నా కారులో తాన్యాని హాస్పిటల్కి తీసుకుని వెళ్ళు, వీళ్ళ గురించి నేను చూసుకుంటా అంటాడు. సరే సార్ అని తాన్యాని తీసుకెళ్ళిపోతాడు తేజ్. తేజ్ చేతికి గాయమైనా అది అంత పెద్ద గాయం కాదులేని డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. విలార్ మనిషి విలార్తో, అన్నా వాళ్ళు పోతున్నారు. అస్సలు వాళ్ళు మన దగ్గరే ఉన్నారు కదరా, వాడి పని చూడండి ముందు అంటాడు విలార్. దాత్రి విలార్ నుంచి విడిపించుకోవడానికి చూస్తుంది కానీ తన బలం సరిపోదు. విలార్ శౌర్యాన్ని చూస్తుంటాడు. సునాయాసంగా ఎదురు ఉన్నది ఎంతటి వాడైనా మట్టి కరిపిస్తుంటాడు. కాసేపటికి విలార్ ఇక ఇలా అవ్వదనుకుని తన పాకెట్లో ఉన్న కత్తి తీసి దాత్రి మెడ మీద పెట్టి శౌర్య అని అరుస్తాడు. శౌర్య అటు చూసేసరికి దాత్రి గొంతుకి కత్తి పెట్టి ఉండడంతో అలా నిలబడిపోతాడు. నీ ప్రాణం ఇప్పుడు నా చేతుల్లో అంటూ దాత్రిని దగ్గరకు లాక్కుని తన గొంతుకి ఇంకా దగ్గరగా కత్తి పెడతాడు విలార్. దాత్రి అలా నిల్చుండిపోతుంది. ఇప్పుడు కొట్టు చూస్తా అంటూ దాత్రి డ్రెస్ వెనక జిప్పు లాగేసి నవ్వుతూ దాత్రి గొంతుకి కత్తిని చాలా దగ్గరగా బిగించి, నువ్వు కదిలితే దీని మెడకాయ కోసి పడేస్తా శౌర్య అంటాడు విలార్. దాత్రి దెబ్బకి అతని చేసిన చెర్రికి నిర్ఘాంతపోతుంది. శౌర్యకి అతను చేసే పని అర్థమై ఏం చేయాలన్నట్టు నిలబడిపోతాడు. ఈ గ్యాప్లో అందరూ శౌర్యాన్ని కొడుతూ ఉంటారు. కింద పడి ఉన్న వాళ్ళు కూడా లేచి మరీ శౌర్యాన్ని కొడుతూ ఉంటారు. శౌర్య స్తంభంలా నిల్చుని ఉలకడు పలకడు. దాత్రి శౌర్యాన్ని అలా చూస్తూ ఉంటుంది. తన కళ్ళ వెంట సంద్రం అలముకుంటుంది. మాయ చేద్దామా అంటే శౌర్య స్వ స్వప్రయోజనాల కోసం వాడుకోవచ్చో లేదో తెలియదు. ఆ రోజు సుధా కోసం కాబట్టి అలా తనకి తెలియకుండానే జరిగిపోయింది. పైగా అక్కడున్న అందరి ముందు తన పవర్స్ వాడాలంటే ఎందుకులే, ఏదో ఒకటి చేద్దామనుకుని ఏం చేయాలో అర్థం కాక అలా ఉంటాడు. ఎందుకంటే ఆ కత్తి దాత్రి గొంతుకి చాలా దగ్గరగా ఉంటుంది. పైగా వాడు మూర్ఖుడని శౌర్యకి తెలుసు.
శౌర్య ఒంటిపై కొట్టినంతసేపు ఏం ఉండదు, కానీ ఒకడు తల మీద కొడతాడు. దానితో తనకి వన్ సైడ్ నుంచి బ్లడ్ ఫ్లో అవుతుంది. దాత్రి కన్నీళ్లతో చూస్తూ ఉందలా. ఓ కన్నీటి చుక్క వెళ్ళి భూమి మీద పడగానే ఒక్కసారిగా తన కళ్ళలో బాధ బదులు కోపం వచ్చి చేరుతుంది. విలార్ నవ్వుతూ, చూడు ఎలా నిస్సహాయుడయ్యాడు, నాతో పెట్టుకుంటే ఇలానే ఉంటుంది, నాతో ఆట చావుతో స్నేహం లాంటిది. దాత్రి తల తిప్పి విలార్ వైపు కోపంగా చూస్తుంది. ఒకడు వెళ్ళి శౌర్య రైట్ సైడ్ మెడకి దగ్గరగా ఉన్న భుజం మీద కత్తి గుచ్చుతాడు. శౌర్య కొట్టిన కోపంతో ఆ క్షణం శౌర్యకి పెయిన్ అనిపించి నీల్ డౌన్ అవుతూ ఆ అంటాడు. దాత్రి వెంటనే తన మెడకి దగ్గరగా ఉన్న విలార్ చేతిని తన చేత్తో తోసేసి కోపంగా అతని చేతిని పట్టుకుని చటుక్కున ముందుకు లాగి ఆ కత్తున్న చేతిని నలుపుతూ కత్తిని కింద పడేలా చేస్తుంది. విలార్ నొప్పికి విలవిలలాడుతూ దాత్రిలో అంత బలం ఎలానో అర్థం కాక చూస్తూ ఉంటే దాత్రి గట్టిగా ఆపమను, నీ మనుషుల్ని కొట్టడం ఆపమని చెప్పు అంటుంది. వాయిస్లో బేస్ ఉంది చూడండి, శాసించేసింది పాటించేయాలన్నట్టు. విలార్కి వణుకొచ్చింది ఆ కోపానికి, దెబ్బకి. ఆగండ్రా అన్నాడు చిన్నగా. దాత్రి కళ్ళు పెద్దవి చేసి వినపడేలానో అంటూ చేతిని విరపటానికి మెలిపెడుతుంది. విలార్ గట్టిగా ఆగండ్రా అంటాడు. శౌర్య అటు చూస్తాడు. దాత్రి విలార్ చేతిని తిప్పుతూ అతని చేతికి వెనక్కి మడిచి తన ఇంకో హ్యాండ్తో కాస్త అలా డ్రెస్ని టచ్ చేయగానే జిప్ నార్మల్గా మూవ్ అయి వెనక సెట్ అవుతుంది. నా అతి బలని హింసించాలనుకుంటావా అంటూ అతన్ని వదిలేసి చీరేస్తాను అంటూ వేలితో అనగానే విలార్ శరీరం నిజంగానే ఓసారి చీలినట్టు చాలా పెయిన్గా అనిపించి సెట్ అవుతుంది. తను తలుచుకుంటే నిన్ను చంపేయడానికి క్షణం చాలదు అని చేయి చూపిస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుంది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.